హాయ్, హలో, నమస్తే, welcome to my channel Goda Rani. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే కాన్సెప్ట్తో మనం ముందుకు వెళ్దాం. ఈరోజు మనం ముందుగా చూపించేది బీరకాయ తొక్కతో చట్నీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. Rice and chapati, dosa, idli anyone సూపర్గా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా బీరకాయని తొక్కు తీసుకొని పక్కన పెట్టుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పండుమిర్చి, ఉల్లిపాయలు, చిన్నులపాయ, చింతపండు, కొంచెం జీలకర్ర అవన్నీ పక్కన పెట్టుకున్న దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందుగా ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం దాంట్లో ముందుగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న పండుమిర్చి తీసుకున్నానండి. మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చు, నేనైతే పండుమిర్చి తీసుకున్నాను. పండుమిర్చి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి నేను ఎర్రగా వచ్చిందాక నేను ఫ్రై చేసుకుంటున్నానండి. మీకు ఎంత ఆయిల్ అయితే సరిపోద్దో అంత యాడ్ చేసుకోమని యాడ్ చేసుకోండి, ఓకేనా అండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ముందుగా పీల్ తీసుకున్న బీరకాయను కూడా నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న నేనైతే లేత బీరకాయ తీసుకున్నానండి. చాలా అంటే వెంటనే క్విక్గా అయిపోయిద్ది. అలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మనకి గ్రేవీ లెక్క టేస్ట్ అయితే అదిరిపోయిద్దండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎన్నో ట్రై చేస్తుంటారు. ఇలా పచ్చి కొబ్బరి వేయటం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. పండుమిర్చి ఎందుకు తీసుకున్నానంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి ఎప్పుడు మనం చేసుకుంటాం కదండి. దాంట్లో సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అవి బాగా మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నా నేను, మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చండి. తర్వాత చిన్నులపాయలు, తర్వాత చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలా మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని దాంట్లో కొన్ని మెంతులు కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మగ్గించుకోవాలి. దాంట్లో ఉన్న పచ్చి అంతా పోయి వాటర్ మొత్తం పోయి మనకి ఆయిల్ పైకి పైకి వచ్చేంత వరకు పెట్టుకుంటే మనకి ఈ చట్నీ అనేది మనకి ఒక వన్ వీక్ వరకు స్టోరేజ్ ఉంటుందండి. నో ప్రాబ్లం అండి. ఇట్లా గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒకసారి మొత్తం ఒకసారి కదిపేసి మనం ముందుగా మిక్సీ జార్ ఒకటి తీసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలండి. రోట్లో అయితే కొంచెం బీరకాయ తొక్కు అనేది కొంచెం మెదగదు, మిక్సీ చాలా బాగుంటుంది. కచ్చాపచ్చాగా వేసుకోండి మీకు కావాలంటే. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. ఒకసారి మొత్తం ఒకసారి గ్రైండ్ చేసుకుంటున్నానండి. గ్రైండ్ చేసుకొని మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కదుపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఏదన్నా మిక్స్ అవ్వకపోయినా మిక్స్ అయిద్ది. మొత్తం నేనైతే అలా మిక్స్ చేసుకున్నానండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పోపు పెట్టేసుకుంటున్నానండి. ముందుగా తీసుకున్న కడాయిలోనే మళ్ళీ దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత సారీ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి బాగా చిట్ చిటమట అనేంత వరకు చూసుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం పోపు దినుసులు కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. పోపు దినుసులు యాడ్ చేసుకున్న తర్వాత అవి బాగా ఫ్రై అవ్వాలి. అవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది చట్నీ అనేది. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని కూడా మనం చట్నీని పోపు పెట్టేసుకోవటమేనండి. ఒక టూ మినిట్స్ వరకు కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఇంగువ స్కిప్ అయిందండి చూపించటం, ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను. చట్నీ అన్న తర్వాత బాగుంటుంది కదా, టేస్ట్ అయితే అద్దరిపోద్దండి. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో ట్రై చేసి కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.